అందరికీ వందనాలండి. మనం ఈరోజు కొన్ని మాటలు ధ్యానించుకుందాం దేవుని గురించి. ముందుగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేలాగిన ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయినా మరి మీ జ్ఞానమును చర్చించేటప్పుడు మాకు ఏమి కొదువగా ఉండకుండా తండ్రి, ఎల్లప్పుడూ నైనా నీ జ్ఞానం చేత మమ్మల్ని అభివృద్ధి చేసి నడిపించలాగున, మా ముందుండి మీరే ఉండి మాట్లాడలాగున దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయం మనం మాట్లాడుకుందాం. ఏమిటంటే, దేవుని ధిక్కరించిన జనం వెలవెలపోతున్న జీవితాలు అని కొన్ని మాటలు మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం. ప్రియులారా, ఈరోజు సమాజంలో జరుగుతున్న వాటన్నిటిని చూస్తుంటే వీళ్ళందరూ దేవుని ధిక్కరించారా అని ఆలోచన చేస్తే, దేవుని ధిక్కరించిన వారికి వారి జీవితాలు వెలవెల పోతాయా అని ఆలోచన చేస్తే, దైవ గ్రంథమైన బైబిల్లో దేవుడు జరిగించిన కార్యాలు, మరి ఎక్కడ ఏమి జరిగింది, ఎవరి జీవితాలు వెలవెల పోయాయి అని ఆలోచన చేస్తే ప్రియులారా, ఆది కాండంలో నోవాహు కాలంలో తండ్రి, ప్రియులారా, తండ్రి పాపం చేసిన వారికి శిక్ష విధించాడు. ఏమిటి ఆ శిక్ష అంటే, నోవాహు కాలంలో భూమి బలాత్కారంగా నిండి ఉన్నదంట. వారి జీవితాలు పాపంతో నిండి ఉన్నాయని ఆ రోజు నోవాహుకు చెప్పి తన కుటుంబం కాపాడుకున్నటకు, తన నీతిమంతుడు కాబట్టి తన కుటుంబం కాపాడుకున్నటకు మరి నోవాహుకు ఓడ తయారు చేసుకోమని దేవుడు చెప్పి తనను ఓడ కట్టించి అందులో వెళ్ళేలాగా దేవుడు ఏర్పాటు చేశాడు. అంటే తను నమ్మినందుకు దేవుడు కాపాడుతాడా అని ఆలోచన చేస్తే ఖచ్చితంగా కాపాడుతాడు ప్రియులారా. దేవుని ధిక్కరిస్తే నాశనం అయిపోతాడు. అంటే ఇక్కడ చూస్తుంటే నోవాహు ఓడ కట్టి తన కుటుంబం, తన కోడళ్ళు, కొడుకులు, తన భార్య వీళ్ళందరూ కాపాడబడ్డారు. నోవాహు కుటుంబం కాపాడబడింది. కానీ అక్కడున్న జీవితాలను చూస్తే మనుషులు నోవాహు, అయ్యా ఇక్కడ జలప్రలయం రాబోతుంది, ఇక్కడ ఈ భూమి అంతా నాశనం కాబోతుంది, రండి అని పిలిస్తే వెక్కిరించారట, వెక్కిరింతల పాలు చేశారట నోవాహు గారిని. అంటే దేవుడంటే లెక్కలేదు, దేవుడు ఎవడు అనే రీతిగా ఆ రోజు అక్కడ ప్రజలు బలాత్కారంతో నిండబడి ఉన్నారు, పాపం చేత బలాత్కారంగా నిండబడి ఉన్నారు పిల్లరా. అలాగే ఆ రోజు భూమి మీద పురుగు కూడా ఉండకుండా నాశనం చేశానని దేవుడు బైబిల్ రాయించి ఆది కాండం 6వ అధ్యాయము 7వ అధ్యాయాలు ఇవి చదివితే ప్రియులారా, నోవాహు ఎలా రక్షింపబడ్డాడు, మనుషులందరూ ఎలా చనిపోయారు, ఆ రోజు వర్షంలో ఆకాశం అంతటి వర్షం, ఆకాశపు తుమ్ములు తెరిచి భూమి నుండి ఊటను రప్పించి దేవుడు ఆ రోజున జన సమూహాన్ని సర్వనాశనం చేసినాడంట ప్రియులారా. అక్కడ ప్రారంభమైంది దేవుని యొక్క కోపం ప్రారంభమయ్యింది. ఎప్పుడు ఎక్కడ దేవునికి వ్యతిరేకంగా ఉన్నారో వారిని కొట్టుతూ వస్తూనే ఉన్నాడు దేవుడు. అలాగే చూస్తే లోతు కాలం కూడా ప్రియులారా, లోతు కాలంలో కూడా చూస్తే లోతు అబ్రహాముతో విడిపోయిన తర్వాత సొదొమ గొమొర్రా పట్టణాలలో ఆయన జీవించడానికి, నివసించడానికి వెళ్తాడు. అయితే ఆ లోతు జీవితాన్ని జీవించే సమయంలో అక్కడ ఉన్న వారందరూ పాపంతో చెడిపోయి ఉంటారంట. ఒక ఎలా ఉంటుందంటే సొదొమ గొమొర్రా పట్ట ప్రతి ఒక్కరు పోలుస్తూ ఉంటారు కదా, సొదొమ గొమొర్రా పట్టణం లాంటి వాళ్ళు మీరు అంటే పాపం చేసిన వారిని అంటే సొదొమ గొమొర్రా పట్టణం ఎలా ఉంటుంది అని ఆలోచన చేస్తే ప్రియులారా, ఆదికాండంలో చూస్తే అక్కడ దేవుడు అదొక ఆదికాండము 20 అధ్యాయం అనుకుంటా, 19 అనుకుంటా ప్రియులారా, అక్కడ ఉంది. లోతు తాను దేవుడికి ఇష్టడుగా ఉన్నాడు. లోతు కూడా దేవునికి ఇష్టడుగా ఉన్నాడు కాబట్టి లోతును కాపాడాలి అని ఇద్దరు మనుషులను దేవదూతలని అక్కడికి పంపిస్తే అక్కడి వారు వాళ్ళు ఊరి యొక్క గవిని యొద్ద ఉన్నప్పుడు లోతు గారు వెళ్ళి వారిని ఇంటికి తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకున్నప్పుడు మరి ఆ రోజు ఆ ఊరిలో ఉన్న పెద్దలు, పిల్లలు అందరూ కలిసి లోతు గారి ఇంటి చుట్టుముట్టారంట. లోతు ఇంటిని చుట్టుముట్టి, నీ ఇంటిలో ఉన్న ఇద్దరు మనుషులు ఉన్నారే, వారిని బయటకు పంపి మా దగ్గరకు తీసుకురా, మేము వారిని కూడినట్టు అని ఎంత ఘోరాతి ఘోరం మాట్లాడినారంటే, ఆ రోజు అక్కడున్న ప్రజలు మరి దేవునికి కోపం రాదంటారా? ఆ రోజు సొదొమ గొమొర్రా పట్టణాల నుంచి లోతును కాపాడి, ఆ రోజు నోవాహుని ఆ రోజు ఓడలో నుండి కాపాడి, ఆ రోజు మళ్ళీ లోతు కుటుంబాన్ని కూడా కాపాడి నీతిమంతులని దేవుడు కాపాడుతాడు అని దేవుడు నిరూపించాడు. అంటే లోతును, లోతు కుటుంబాన్ని ఊరి అవతలకి తీసుకెళ్ళి కాపాడి, తర్వాత సొదొమ గొమొర్రాల పట్టణాల్లో అగ్ని వంటి వర్షం కురిపించాడు. అగ్ని జ్వాలలు ఆకాశం నుండి కురిచి ఆ పట్టణాన్ని నాశనం చేసే ప్రియులారా.